Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. నేను ఈరోజు అయితే స్నాక్స్ తయారు చేస్తున్నాను అనమాట. ఇగోండి చెక్కలు తయారు చేస్తున్నాను, చాలా క్రిస్పీగా టేస్టీగా. చెప్పాను కదా ముందు వీడియోలో ఇలా నాకు ఒకరు ఆర్డర్ పెట్టారు, వాళ్ళ కోసం రెడీ చేస్తాననేసి. ఇంకా ఆ రోజే చేశాను, కానీ మధ్యలో కొంచెం హెల్త్ బాగాలేదు, తిరుపతి అరుణాచలం అలా వెళ్ళామన్నమాట దేవుడి గుళ్ళన్నిటికీ. ఇంకా అందువల్ల నేను వీడియో అయితే పెట్టలేకపోయాను అనమాట. అందుకే 3 డేస్ గ్యాప్ కూడా వచ్చింది నాకు. అప్పుడే కొంచెం హెల్త్ కూడా బాగాలేదు కదా, జలుబు దగ్గు అయింది, అందుకే గ్యాప్ వచ్చిందనమాట 3 డేస్. ఇగోండి దానికోసం అయితే మనం ఆ రోజు సగ్గు బియ్యం ఇంకా పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఇంకా కొంచెం మిరపకాయలు జీలకర్ర వెల్లుల్లిపాయలు ఇలా పేస్ట్ చేసి వేశాను. అయితే నాకు చెప్పిన వాళ్ళు సగ్గు బియ్యం చెక్కలు కావాలని చెప్పారనమాట. అందుకనేసి సగ్గు బియ్యం పెసలు నానబెట్టుకున్నాను. అలా కాకుండా కొంతమంది శనగపప్పు శనగపలుకులు కూడా వేసుకుంటారు కదా, అలా కూడా వేసుకోవచ్చు. కానీ వీళ్ళైతే ఇదే అడిగారు అనమాట, అందుకనేసి ఇలా తయారు చేస్తున్నాను. చూడండి, ఇవైతే నేను ఎలాగ తిరుపతి అన్నీ వెళ్తున్నాం కదా, వాళ్ళైతే 1 కేజీ వరకు అడిగారు అనమాట. అందుకే నేను ఒక 2 కేజీలు పిండి తీసుకొని కలుపుకున్నాను, మాకు కొన్ని వాళ్ళకి కొన్ని అనేసి. ఎందుకంటే మనం తిరుపతి గట్టి వెళ్ళేటప్పుడు ఎక్కువ బయట ఫుడ్ మంచిది కాదు కదా, అందుకనేసి. ఇగోండి ఇక్కడ 2 కేజీలు పిండి తీసుకొని అందులో మనం నానబెట్టుకున్న పెసరపప్పు సగ్గుబియ్యం వేసాను. అలానే బటర్ వేస్తున్నాను కొంచెం, ఇది కొంచెం గట్టిగా ఉందని మళ్ళీ కరిగించి మరి కొంచెం వేసుకున్నాను అనమాట. అలానే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కారం వేసుకోవట్లేదు, మిరపకాయలు వేసుకున్నాం కదా అదే సరిపోద్ది అనేసి. ఇంక ఈ బటర్ మొత్తం బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనం ఎప్పుడైనా సరే చెక్కలు చేసేటప్పుడు ఎక్కువ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బాగా మిక్స్ చేయాలన్నమాట పిండిని ఎక్కువసేపు. ఇదైతే నాకు మా పైన ఆంటీ నేర్పించారు. ఒకసారి వచ్చారనమాట, వచ్చి చేశారు, చేసి చూపించారు. అప్పుడు 2-3 సార్లు నార్మల్గా ట్రై చేస్తే బాగానే వచ్చింది. అప్పటి నుంచి కొంచెం ఎక్కువ ఎక్కువ చేస్తున్నాను అనమాట. అలానే ఆంటీ చెప్పింది కాకుండా యూట్యూబ్లో కూడా కొంచెం చూస్తున్నాను అనమాట. యూట్యూబ్లో చూస్తే మనకి ఏం ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలనేది తెలుస్తుంది, కానీ పిండి ఎలా కలపాలనేది తెలియదు కదా. ఎందుకంటే పిండి కలిపినంతసేపు చూపిస్తే మనం చూడం, స్కిప్ చేసేస్తాం కదా. సో అందుకనేసి నేను అప్పుడు ఎన్నిసార్లు యూట్యూబ్లో చూసినా కూడా ఫెయిల్ అయిపోయింది అనమాట. ఒకసారి ఆంటీ వచ్చి కలపడం అంతా చేవేపి అలా చూస్తుంటే అప్పుడు అర్థమైంది నాకు ఇలా కలపాలని. చూడండి, చపాతీ పిండి కలిపినట్టు కిందన పైన వేసేసి నాలుగు పక్కల నుంచి బాగా గట్టిగా కలపాలి. అలా అయితేనే గుల్లగా వస్తాయి అన్నమాట. నార్మల్గా కలిపేసామనుకోండి చాలా గట్టిగా వస్తాయి, టేస్ట్ బాగుంటుంది కానీ తినేటప్పుడు గట్టిగా ఉంటాయి అన్నమాట, మాకు దవడలు నొప్పి వచ్చేస్తాయి. అందుకని ఈ చెక్కలు చేసుకునేటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కలుపుకోవడంలోనే ఉంటుంది. కలుపుకున్నప్పుడు కొంచెం ఓపిక పెట్టి చేతిని గట్టిగా చేసుకొని కలిపేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఫ్రై అయిపోతే, ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ 2 కేజీల పిండి వండడానికి 2 అవర్స్లో వండేసాను అనమాట నేను. గొండి మేము తిరుపతి వెళ్తాం కదా, పిల్లలకి నేను బయట ఈ స్నాక్స్ అని టిఫిన్స్ అని ఏం పెట్టను అనమాట. ఓన్లీ లంచ్ ఒక్కటే పెడతాను. లేదంటే మనకి తిరుపతిలోని ఫ్రీ భోజనం పెడతారు కదా, అక్కడ పెడతామన్నమాట. మార్నింగ్ టిఫిన్ అయితే మాత్రం నేను ఇంటికాడ నుంచి తీసుకెళ్ళి ఏవో ఒకటి పెడతాను. నైట్ మాత్రం ఇంకా బయట తప్పదు కదా, మాటకి పిల్లలకి స్నాక్స్ తినమంటే తినరు కదా, ఒక్క పూట అయినా మనం మంచి ఫుడ్ పెట్టగలుగుతాం కదా. అందుకనే నేను ఇంకా అందుకనేసి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలా తయారు చేసుకోవడం కానీ, లేదంటే ఎవరైనా తయారు చేసిన వాళ్ళకైనా చెప్పేస్తాను నాకు ఓపిక లేకపోతే. ఇప్పుడు ఎలాగా చేస్తున్నాను కదా అందుకనేసి అనమాట. ఇగోండి ఇక జలుబు దగ్గుతో ఊర్లు వెళ్ళాను కదా, ఇంకా ఎక్కువైపోయింది జలుబు దగ్గు, తలనొప్పి వచ్చేస్తుంది అసలు ఫుల్గా. ఎందుకంటే అక్కడ ఫుల్గా మంచు అనమాట, దానివల్ల. ఇగోండి పిండి అయితే బాగా కలిపేసుకొని ఇలా అయితే చిన్న చిన్న ఉండల్లా చేసుకొని రౌండ్గా చేసుకొని కిందన ఒక కవర్ వేసి కవర్ పైన ఆయిల్ వేసి ఆయిల్ పైన మనం తయారు చేసుకుని ముద్దలు పెట్టేసి ఇలా ఒక స్టీల్ డబ్బాలని వేసుకుని నొక్కేసుకున్నాం అనుకోండి ఈజీ అయిపోద్ది. పూరి ప్రెస్ ఉంటుంది, అది తీయాలి పెట్టాలి తీయాలి పెట్టాలి పెద్ద పని కదా, ఇలా అయితే ఈజీగా అయిపోద్ది అనమాట. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చాయో, పల్చగా వస్తుంది అనమాట. కొంచెం డబ్బాలో ఏదో ఒకటి ఉందనుకోండి బరువుగా ఉంటుంది కదా, ఆ బరువుకి మెత్తగా ప్రెస్ అయిపోయి అప్పడల్లా అయిపోతాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ ఆయిల్ కూడా నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. ఏదైనా హోమ్ మేడ్ ఫుడ్ బెటర్ కదా అందుకనేసి. కానీ నేను ఇవి ఇంటికి ఇంకా వాళ్ళకని తయారు చేశాను కదా, అయితే నేను వీడియో పెట్టేటప్పుడు వేరే వాళ్ళు చూసి నాకు కాల్ చేశారనమాట, ఇలా చేస్తున్నారు అవునా మాకు కూడా కొన్ని ఇవ్వండి అనేసి. అప్పుడు ఏం చేశానంటే చేసినవన్నీ వాళ్ళకి వీళ్ళకి కొన్ని కొన్ని పనిచేసి మళ్ళీ నేను చెప్పాను కదా, నాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ ఇంట్లో వంటలు చేస్తుంది అనమాట నాలానే. సరే ఆవిడ దగ్గర నుంచి తెప్పించుకున్నాను, అవి మీకైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ ప్రాసెస్ అంతా చూపిస్తున్నాను చూడండి. ఒక పెద్ద కవర్ తీసుకొని కవర్ని అయితే ఇలాగోండి ఇలా మధ్యలో కట్ చేసేసుకొని ఇలా రెండుగా చేసుకున్నాం అనుకోండి మనకి ఈజీ అయిపోద్ది అనమాట. ఆయిల్ మరిగేలోపు ఇలా ప్రెస్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి మనకి ఎవ్వరు హెల్ప్ అక్కర్లేదు, మనం ఒక్కలమే చేసేసుకోవచ్చు. ఈరోజు కుమారి వాళ్ళు వస్తామన్నారు కానీ ఇంకా నేనే కొంచెం పిలవలేదనమాట. నొక్కడానికైనా పిలుద్దాం అనుకున్నాను కానీ ఇంకా టైం స్టార్ట్ అయ్యేసరికి లేట్ అయింది, కొంచెం పిండే కదా అనేసి నేనే చేసేసుకున్నాను చక్కగా. చూడండి నాకు కరెక్ట్గా 1.5 అవర్లో అయిపోయింది చక్కగా. ఇలా అయితే ఈజీ. పూరి ప్రెస్ అనుకోండి ఫస్ట్ దాన్ని తీయాలి పెట్టాలి మళ్ళీ తీయాలి పెట్టాలి అంతా ఉంటుంది. చక్కగా ఈ కవర్ మీద ఇలాగా ఆయిల్ రాసేసుకొని నొక్కేసుకున్నాం అనుకో చాలా ఈజీగా అయిపోద్ది కదా. నాకైతే అలానే అనిపించింది అనమాట. ఇదైతే నేను యూట్యూబ్లోనే చూసాను అనమాట, ఆవిడ చూపించేటప్పుడు నాకు ఇది బాగా నచ్చి దీన్నే వాడుతున్నాను, ఇంక పూరి ప్రెస్ వాడట్లేదు. ఇగోండి చక్కగా ఒక 5 అంటే 5 మినిట్స్లో అయిపోతే నూనె హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేడయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అప్పుడు మనం ఇవి వేపుకోవాలి, లేదంటే ఊరికే మాడిపోతాయి అన్నమాట.
ఇందులో కారం వేయొద్దు అనుకున్నాను, కానీ కారం వేయకపోతే మరీ తెల్లగా ఉంటాయి కదా, తెల్లగా ఉంటే మాత్రం చూడడానికి అంత బాగోవు కదా. సో అందుకే కొంచెం కలర్ కోసమని కొంచెం కారం వేసాను లాస్ట్లో ఆలోచించుకొని మళ్ళాను. చూడండి కొంచెం కలర్ వచ్చాయి కదా మంచిగా, లేదంటే వైట్ కలర్లో ఉంటే అది పిండి ఫీలింగ్ వస్తుంది కదా. సో అందుకనేసి మనం బయట కొనుక్కున్నవి ఎక్కువ డాల్డా వేసేస్తారంటే అవి చక్కగా నోట్లో పెట్టగానే కరిగిపోతాయి కదా. ఇవి క్రిస్పీగా ఉంటాయి కానీ మరీ కరిగిపోతాయి అని మాత్రం అయితే చెప్పను, ఎందుకంటే బటర్ ఎక్కువనే వేసాను అనమాట, బాగానే కరుగుతాయి. వండి చక్కగా ఇలా వేపేసుకున్నాం అనుకోండి, రెండు వైపులు తిరిగేసుకుంటూ ఇంకా స్టవ్ మీద వేసిన తర్వాత మనం నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ తీసేసుకోవాలన్నమాట. ఎక్కువ టైం ఇవ్వకూడదు, ఎందుకంటే ఇవి జంతికల్లాగా ఎక్కువసేపు ఫ్రై అవ్వనమాట. చాలా ఈజీగా పలచగా ఉంటాయి కదా, టక్కన ఒక 5 నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి. ఇంకా అందుకనే మా పెద్ద పాప కొంచెం పక్క నుంచి హెల్ప్ చేస్తుంది అనమాట నొక్కడానికి, సరే కదా అనేసి. ఇంకా ఇవి మధ్యన వీడియోస్ పెట్టడానికి ఇదే ప్రాబ్లం అనమాట. ఇలాంటి వంటలు ఏమైనా రావడం, ఖాళీగా ఉండేటప్పుడు పని అవుతుంది, ఇంకా అందుకే పెట్టలేకపోతున్నాను. అలానే ఊరు వెళ్ళాను కదా, నెక్స్ట్ అంతా కూడా నేను ట్రిప్ వెళ్ళినవే వస్తాయి అనమాట. తిరుపతి, అరుణాచలం ఎలా వెళ్ళాము, ఏం జరిగిందంతా ఆల్రెడీ వెళ్ళి వచ్చాము. పౌర్ణమి రోజు అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తాం కదా, అక్కడ జ్యోతి వెలిగిస్తారు కదా మహాజ్యోతి, ఆ జ్యోతి చుట్టూ ప్రదక్షిణకి వెళ్ళామన్నమాట. ఇంకా అందుకే వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. చూడండి చక్కగా అయితే ఇలా ఫ్రై చేసుకుంటే ఎంత బాగా వచ్చాయి అసలు. చూడండి ఇగోండి ఎంత క్రిస్పీగా వచ్చాయంటే టేస్ట్ కూడా అసలు తింటుంటే భలే ఉంది అసలు. నాకైతే బాగా కుదిరాయి. ఫస్ట్లో నేర్చుకోవడం కొంచెం కష్టపడ్డాను కానీ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా నేను ముందు వీడియోలో జస్ట్ చెప్పాను కదా ఇలా చెక్కలు పెడుతున్నానని, అప్పుడు ఈ చెక్కలన్నీ అయిపోయాయి అనమాట. మా పిల్లలకు కూడా పాపం మిగలలేదు. అయితే నేను ఏదైనా ఫస్ట్ పిల్లలకి అడుగుతాను టేస్ట్ ఎలా ఉంది అనేసి. అంటే వాళ్ళకి బయట ఫుడ్ ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి మన ఇంట్లో ఫుడ్ కూడా నచ్చినట్టు చేయాలి కదా, అందుకనైతే టేస్ట్ చాలా బాగుంది అంటున్నారు. ఒకసారి చూడండి సౌండ్ ఎలా వస్తుందో మీరే వినండి.
చెప్పు.
తింటుంటే అలా తినాలనిపిస్తుంది.
చూసారా అసలు ఎంత క్రిస్పీగా అయ్యాయో. మా పిల్లలకు కూడా బాగా నచ్చాయి అనమాట.
క్రిస్పీ క్రిస్పీగా అయితే భలే వచ్చాయి.
ఇంకా నేను వాళ్ళకు ఇవ్వగానే వీళ్ళు మామూలుగా హడావిడి చేయలేదు, ఏంటి మమ్మీ ఎప్పుడు ఏది చేసినా అలాంటి పనులు చేస్తావు నీకు అవసరమా అని అంటున్నారు. కానీ మనం ఫస్ట్ ఫస్ట్ ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేసాం కదా, అది మనకు ఒక్క ఆర్డర్ వచ్చినా కూడా గొప్పే కదా. సో అందుకనేసి ఇంకా రాగానే ఏం ఆలోచించకుండా ఇచ్చేసారనమాట. వీటితో పాటు శనగపలుకులు ఉండలు, నువ్వులు ఉండలు, కొబ్బరి ఉండలు కూడా చేశాను. కాకపోతే అవన్నీ తీసే ఓపిక అస్సలు నాకు లేదనమాట వీడియోస్, ఎందుకంటే అప్పటికే ఫుల్గా జ్వరం, దాంతో మళ్ళీ ఊరు వెళ్తున్నాను కదా, ఫుల్గా టైర్డ్ అయిపోతే ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకేం చేయలేదు. ఇంక ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.